पर बैठे हां

అందరికీ తెలియని కాదు చాలాసార్లు మన కుటుంబ వాళ్ళందరూ కూడా వివిధ దఫాలుగా మనం పోరాటం చేశాం అపోజిషన్ ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ గేట్లు బిగించాలే దానికోసం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశాము అదే కాకుండా ఈ ప్రాజెక్ట్ కింద తొంభై వేల ఎకరాలు రైతులకు సాగుతూ ఉంది కొన్ని వేల మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీద ఆధారపడి వాళ్ళు చాలామంది ఉన్నారు దీని ద్వారా ఒంగోలు కానీ చుట్టుపక్కల కానీ మంచినీటికెళ్ళేది చాలా ఉంది ఇది ఇట్లాంటి ప్రాజెక్ట్ని గేట్లు కొట్టి కోట్లాది రూపాయలు ఇసుక దోపిడీ చేశారు వాళ్ళు మన ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చి నమ్మంటే దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు ఇప్పటికి ఏడున్నర నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లులు కూడా చెల్లించుకున్నాక ఒకటి రెండు చిన్న చిన్నవి ఉన్నా సరే నేను కూడా ఫాలో అప్ చేస్తున్నాం వాళ్ళు తొందరలో బిల్లులు అయిపోతాయి ఇంకా ఒకటి రెండు గేట్లునే పూర్తి స్థాయిలో పెట్టేస్తారు అది ఒకటి రెండు నెలల్లోనే మనం దాదాపు ఇప్పుడు మూడు టీఎంసీ నీళ్ళు నీళ్లు నిలబెట్టాం ఒకటే చిన్న పని ఏంటంటే దీని కింద ముంపుగా ఆధారపడిన గ్రామాలు ఒక పది పనెన్న ఉన్నాయి వాటిలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి ఇళ్ల స్థలాలు దాకా చాలా మంది చిన్న చిన్న కుటుంబాలు ఎస్సీలు ఎస్టీలు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వాల్సి ఉంది దీని తర్వాత దాన్ని కూడా చేపట్టి తొందరలోనే కంప్లీట్ చేస్తాం మీరు చూశారు కదా పోయిన్స్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ తేడా ఏంటంటే ఈ గవర్నమెంట్ ప్రజల పట్నాన ప్రజలకు బాధ్యతగా ఉండేది వాళ్ళు వాళ్ళు ఏమైనా దోపిడీ ఎక్కడ ఇసుక దొరికిద్ది ఎక్కడ మట్టి దొరికింది ఏం దోపిడీ చేద్దాం అనేది చూస్తూ ఉన్నారు ఇందాక మన మినిస్టర్ గారు చెప్పారు తుంగభద్ర గే గేటు నీళ్లుండగా ఇరిగి పడిపోయింది పక్కన కర్ణాటక ప్రభుత్వం వచ్చి కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చి చేతులైతే చెల్లిపోయారు నీళ్ళు వదిలేయాలి నీళ్ళు వదిలేయకుండా గేటు పెట్టలేమంటే దాని కింద కూడా పెద్ద ఎత్తున రైతులు ఉంది మన రైతులే తుంగభద్ర కింద ఉందా కూడా మన రైతులు కర్నూలు జిల్లా వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మన రైతులే ఉన్నారు ఏమంటే ముఖ్యమంత్రి గారు రామానాయుడు గారిని కేశవను పంపించారు ఎంత పంపించగలనే మంత్రులందరూ కన్నయ్యని అతను ఒంట్లో బాగాలేకపోయినా తీసుకెళ్లి చూపిస్తే అతను నేలలో దిగి గేటు బిగించిన ఘనత ఈ కూటం ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు మనం కూడా ఆలోచించుకోవాలి వాళ్ళ గడిచిన ఏడు నెలల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేశాం మనం కరిశనం పెంచిన సంగతి మేము అందరికి కూడా తెలుసు ఎప్పుడు పెంచిన విధంగా పెంచాం అన్నా క్యాంటీన్లు పెట్టాం మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం ఇన్ని ఇన్ని పథకాలు వేస్తున్నాం సీసీ రోడ్లు తారు రోడ్లు గుంటలు పుడ్చే కార్యక్రమం చేశాం ఒకటి కాదు రెండు కాదు చాలా పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఏడు నెలల్లోనే చేస్తున్నా సరే మన ప్రభుత్వం మీద బురద బురద తొల్లే పని చేస్తూ ఉన్నారు దీన్ని ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ ప్రాజెక్ట్ ఒకటి చూస్తే మీకు అర్థమైంది అలాగే మన మినిస్టర్ గారు చెప్పారు నాకు అయితే అన్నమయ్య ప్రాజెక్ట్ గేటు కొట్టపోవటం కాదు మొత్తం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కొట్టపోయింది మన పక్కన ఉన్న పులిచెంతలు గేటు కొట్టపోయింది ఒక్కడ కూడా చేయలేదు మనకైతే గేట్లు కొట్టపోతే ఇమీడియట్గా ఇప్పుడు మన ప్రభుత్వం రాగాలని గేట్లు బిగించి మూడు టీఎంసీలు నీళ్లు నీళ్లు నీళ్ళు కాకుండా చేపలు వేసాము వల్ల ఇరవై లక్షల అరవై ఐదు వేల చేప పిల్లలు అప్పుడప్పుడు మన ప్రభుత్వం వేస్తే మళ్ళీ వాళ్ళ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల తర్వాత నీళ్లు పెట్టి చేపలు వేసే కార్యక్రమం చేసామన్నమాట ఇదే కాదు ఇక రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రజలు మమ్మల్ని ఎంత పెద్ద గొప్ప మెజార్టీతో ఎన్నుకున్నారో అంతకు రెండంతలు బాధ్యతగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటే చాలా తీసుకుంటాం అనమాట మీ అందరూ తెలియదు కాదు చాలాసార్లు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వివిధ దపాలుగా మనం పోరాటం చేశాం అపోజిషన్ ఉన్నప్పుడు ఈ ప్రాజెక్ట్ గేట్లు బిగించాలే దానికోసం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశాము అదే కాకుండా ఈ ప్రాజెక్ట్ కింద తొంభై వేల ఎకరాలు రైతులు సాగుబో ఉంది కొన్ని వేల మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు దీని ద్వారా ఒంగోలు కానీ చుట్టుపక్కల కానీ మంచినీళ్ళుకి వెళ్ళేది చాలా ఉంది ఇది ఇట్లాంటి ప్రాజెక్ట్ని గేట్లెర కొట్టి కోట్లాది రూపాయలు ఇసుక దోపిడీ చేశారు వాళ్ళు మన ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన అమ్మే దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు ఇప్పటికీ ఏడున్నర నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లులు కూడా చెల్లించుకున్నది ఒకటి రెండు చిన్న చిన్న ఉన్నా సరే నేను కూడా ఫాలోఅప్ చేస్తున్నాం వాళ్ళు తొందరలో బిల్లులు అయిపోతాయి ఇంకా ఒకటి రెండు గేట్లోనే పూర్తి స్థాయిలో పెట్టేస్తారు ఒకటి రెండు నెలల్లోనే మనం దాదాపు ఇప్పుడు మూడు టీఎంసీ నీళ్ళు నీళ్లు నిలబెట్టాం ఒకటే చిన్న పని ఏంటంటే దీని కింద ముంపుగా ఆధారపడిన గ్రామాలు ఒక పది పని ఉన్నాయి వాటిలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి ఇళ్ల స్థలాలు దాకా చాలా మంది చిన్న చిన్న కుటుంబాలు ఎస్సీలు ఎస్టీలు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వాల్సి ఉంది దీని తర్వాత దాన్ని కూడా చేపట్టి తొందరలోనే కంప్లీట్ చేస్తాం మీరు చూశారు కదా పోయిన్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ తేడా ఏంటంటే ఈ గవర్నమెంట్ ప్రజల పట్టణ ప్రజలకు బాధ్యతగా ఉండేది వాళ్ళు వాళ్ళు ఏమైనా దోపిడీ ఎక్కడ ఇసుక దొరికింది ఎక్కడ మట్టి దొరికింది ఏం దోపిడీ చేద్దాం అనేది చూస్తూ ఉన్నారు ఇందాక మన మినిస్టర్ గారు చెప్పారు తుంగభద్ర గేటు ఉండగా ఇరిగి పడిపోయింది పక్కన కర్ణాటక ప్రభుత్వం వచ్చి కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చి చేతులైతే చెల్లిపోయారు నీళ్లు వదిలేయాలి నీళ్లు వదిలేయకుండా గేటు పెట్టలేమంటే దాని కింద కూడా పెద్ద ఎత్తున రైతులు ఉంది మన రైతులే తుంగభద్ర కింద ఉన్న కూడా మన రైతులు కర్నూలు జిల్లా వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మన రైతులే ఉన్నారు ఏమంటే ముఖ్యమంత్రి గారు రామానాయుడు గారిని కేశవను పంపించారు ఇద్దరు మంత్రులు మంత్రులందరూ కన్నయ్యని అతను ఒంట్లో బాగాలేకపోయినా తీసుకెళ్లి చూపిస్తే అతను నేలలో దిగి గేటు బిగ్గించిన ఘనత ఈ కోటం ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు మనం కూడా ఆలోచించుకోవాలి ఇవాళ గడిచిన ఏడు నెలలోనే ఎన్నో కార్యక్రమాలు చేశాం మనం పెన్షన్లు పెంచిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు ఎప్పుడు పెంచిన విధంగా పెంచాం అన్న క్యాంటీన్లు పెట్టాం మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం ఇన్ని ఇన్ని పథకాలు రోడ్లు వేస్తున్నాం సీసీ రోడ్లు తర్ రోడ్లు గుంటలు పుడ్చే కార్యక్రమం చేశాం ఒకటి కాదు రెండు కాదు చాలా పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఏడు నెలల్లోనే చేస్తున్నా సరే మన ప్రభుత్వం మీద బురద బురద తల్లే పని చేస్తూ ఉన్నారనమాట దీన్ని ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ ప్రాజెక్ట్ ఒకటి చూస్తే మీకు అర్థమైంది ఇందాక మన మినిస్టర్ గారు చెప్పారు నాకు తెలిసి అయితే అన్నమయ్య ప్రాజెక్ట్ గేటు కొట్టపోవటం కాదు మొత్తం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కొట్టపోయింది మన పక్కన ఉన్న పులిచెంతలు గేటు కొట్టపోయింది ఒక్కడ కూడా చేయలేదు మనకైతే గేట్లు కొట్టపోతే గా ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే గేట్లు బిగించి మూడు టీఎంసీ నీళ్ళు నీళ్లు పెట్టమే కాకుండా చేపలేసాము వల్ల ఇరవై లక్షల అరవై ఐదు వేల చేప పిల్లలు అప్పుడెప్పుడో మన ప్రభుత్వం వేస్తే మళ్ళీ వాళ్ళ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల తర్వాత నీళ్లు పెట్టి చేపలు వేసే కార్యక్రమం చేసాం ఇదే కాదు ఇక రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రజలు మమ్మల్ని ఎంత పెద్ద గొప్ప మెజార్టీతో ఎన్నుకున్నారో అంతకు రెండంతలు బాధ్యతగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా